Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే కలికిరి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, ఎస్ఎంబి, జీపీఆర్, మదీనా ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, సిఎంహెచ్, టీవీఎస్, ఎస్జిఎస్, వర్మ, ఐవి ఈ లైన్ కానివ్వండి, ఇంకా కింద పక్క కానివ్వండి, ఇక్కడ S P J, S L V, M S R, S L N, R T M ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, అన్ని పక్కల చూసుకున్నామంటే కొన్ని మండీలు దిగుమతి పెరిగింది, కొన్ని మండీలకు తగ్గింది, కొన్ని మండీలు నిన్నలాగా వచ్చింది. టోటల్గా ఇంచుమించు చూసుకుని స్వల్పంగా అయితే ఈరోజు శనివారం కాబట్టి స్వల్పంగా అయితే మదనపల్లిలో దిగుమతి అయితే తగ్గడం జరిగింది. అయితే అయితే భారీగా అయితే తగ్గలేదు, ఒక లైట్గా అంతే తగ్గింది. ఒక మండికి ఒక నూరు క్రేట్లు, రెండు వందల క్రేట్లు, మూడు వందల క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగింది. అయితే భారీగా అయితే తగ్గలేదు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు అయితే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు అన్నీ ఐదు వందల యాభై నుంచి ఏడు వందల యాభై వరకు అయితే వేలంపాట్లు వేయడం జరిగింది. ఇక క్లాసులు టాప్లు చూసుకుంటే నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఇక్కడ ధరలు వెళ్ళాయి. ఇక సూపర్ టాప్ చూసుకుంటే ఇప్పటి వరకు అయితే టాప్ రేట్ అయితే కలికిరిలో తొమ్మిది వందల వరకు ఇప్పటి వరకు అయితే ధర పలికింది. చూద్దాం, ఇంకా ఇది వచ్చి హాఫ్ అన్ అవర్ ముందు నాకు అప్డేట్ ఇచ్చారు కలికిరిది. ఇంకా చూద్దాం, ఇంకా ఏమైనా ధర పెరిగితే పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో అంతవరకు మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.